రాష్ట్ర రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. బీజేపీ ఎంపీ రఘునందన్ రావుని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇవాళ సాయంత్రం వెలిమల తండాలో అదుపులోకి తీసుకుని Patancheru PS కు తరలించారు. ఉదయం నుంచి గిరిజనులకు మద్దతుగా రఘునందన్ రావు ఆందోళన నిర్వహించారు. రఘునందన్ రావును అరెస్ట్ చేసే సమయంలో గిరిజనులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో పోలీసులకు గిరిజనులకు మధ్య స్వల్పంగా తోపులాట, వాగ్వాదం జరిగింది. కాగా వెలిమల భూ వివాదం గత పది రోజులుగా కొనసాగుతోంది. తమకు న్యాయం చేయాలంటూ గిరిజనులు ఆందోళనలు నిర్వహిస్తున్నారు. తాజాగా ఇవాళ గిరిజనుల ఆందోళనకు మద్దతుగా మెదక్ ఎంపీ రఘునందన్ రావు రంగంలోకి దిగారు. గిరిజనులకు బీజేపీ అండగా నిలుస్తుందని గురువారం పార్టీ కార్యాలయంలో ప్రకటించిన రఘునందన్ రావు శుక్రవారం ఉదయం పార్టీ శ్రేణులతో కలిసి వెలిమల తండాకు చేరుకున్నారు. గిరిజనులతో కలిసి ర్యాలీగా వెలిమల తండా నుంచి సదరు భూముల వద్దకు చేరుకుని గిరిజనులతో కలిసి ఆందోళన నిర్వహించారు. ఇదే సమయంలో గిరిజనుల ఆందోళన కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ ఎంపీ రఘునందన్ రావుని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇవాళ సాయంత్రం వెలిమల తండాలో అదుపులోకి తీసుకుని Patancheru PS కు తరలించారు.
కూర్చో కూర్చో కూర్చో, ఏం కాలే, కూర్చో కూర్చో, లేవద్దు, కూర్చో.
మీడియా మిత్రులకి నమస్కారం. గత వారం రోజులుగా సంక్రాంతి సెలవులు వచ్చిన తర్వాత కనీసం ఈ రోడ్డు మీదకి మనిషి వస్తే మనుషుల మీద కేసులు పెట్టి పోలీసులు ఒక అరాచక వ్యవస్థను ఇక్కడ సృష్టించారు. రోడ్డుకు కుడివైపు, రోడ్డుకు ఎడమవైపు కట్టినటువంటి రెండు బౌండరీలను కూడా హైకోర్టు ఉత్తర్వులను ఉల్లంఘించి జిల్లా పోలీసులు, జిల్లా కలెక్టరు ఈ గ్రామంలో ఉన్నటువంటి కొంతమందిని తమ దిక్కు లోబరుచుకొని డబ్బులు ఇచ్చి కావాలని అమాయకులైనటువంటి గిరిజన బిడ్డల్ని మోసం చేసేందుకు గత ఐదు రోజులుగా జరిగినటువంటి ఈ తంతుని ఈ రోజు మేము వస్తున్నామని తెలిసిన తర్వాత మౌనంగా చూస్తున్నారు. జిల్లా పోలీసు యంత్రాంగానికి, జిల్లా కలెక్టర్ గారికి నేను చాలా స్పష్టంగా రెండు డిమాండ్లు గ్రామస్తుల పక్షాన పెట్టదలుచుకున్నాం.
ఒకటి, కట్టిన ఈ గోడల్ని మీరు తీసేస్తారా? దానికి మీకు ఇరవై నాలుగు గంటలు కావాలన్నా నలభై ఎనిమిది గంటలు కావాలన్నా టైం ఇస్తాం. మర్యాదగా ఈ కట్టిన గోడల్ని ప్రభుత్వ అధికారులే దగ్గరుండి ఏ బౌన్సర్లను అడ్డం పెట్టయితే మా మీద ఊరోళ్ళ మీద కేసులు పెట్టి కట్టిర్రో ఈ రెండు గోడలు తీసేసి బిలాదాఖలు భూములు వెలుమెలకు తాండాకి కొండకల్ తాండాకి సంబంధం లేనటువంటి మిగులు భూములు ఏవైతున్నాయో ఆ భూముల్ని గిరిజనులే కాస్తి చేసుకున్నారు కాబట్టి గిరిజనులకు ఇవ్వాలి. అక్రమంగా ఈ భూములని ఏ రెడ్డి గారికి అయితే రాసియాలని ప్రభుత్వం ప్రయత్నం చేసిందో ఆ అక్రమ పట్టాలని వెంటనే రద్దు చేయాలని జిల్లా కలెక్టర్ గారిని, సీసీఎల్ఏ కమిషనర్ గారిని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ మేము పది మందితోటే మొదలు పెట్టొచ్చు. మీరు మర్యాదగా ఈ గోడల్ని మీరు తొలగించకున్నా, గరీబోళ్ళు దుమ్ముకు దున్నుకున్న భూములలో వాళ్ళ కాగితాలు పట్టాలు ఇయ్యకున్నా, దొంగ కాగితాల్ని తయారు చేసి మా మీదికి కావాలని ఈ ఊరోళ్ళనే కొంతమందిని పంపించి కొట్లాట కయ్యాన్ని కాలు దువ్వితే జరిగే పరిణామాలన్నింటి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే బాధ్యత వహించాలని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.